Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వైఎస్ రాజు, వేటుకూరు విజయ్ కుమార్, గుండాల ఆనంద్, రాష్ట్ర మహిళా నాయకురాలు లంకా బుజ్జమ్మ, జిల్లా నాయకులు కొమరాల శ్రీనివాసరావు, నాగరాజు, బినాడ్ సిద్ధుల ఇజ్రాయిల్, పత్తిపాటి వీరయ్య, బదేటి నావా, కైతేపల్లి ధనరాజ్, ముప్పవరపు విజయ్, కటికల ప్రవీణ్ కుమార్, ముప్పవరపు అజయ్, గురిందపల్లి రాజా తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
రైట్, చూడండి.
నేను ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ, ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈదుమూడి గ్రామం. ముందుగా పాత్రికేయ పెద్దలకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఆగస్టు ఒకటో తారీఖున ఎస్సీ ఎస్టీల వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు వెలువరించినటువంటి చారిత్రాత్మక తీర్పును మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం. ఏడు మంది రాజ్యాంగ ధర్మాసనంలో ఉండబడినట్టు సభ్యులు ఇచ్చిన తీర్పులో భారత రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి సామాజిక న్యాయ సిద్ధాంత విలువలకు కట్టుబడి ఉండబడిన తీర్పుగా దాన్ని భావిస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు భారత రాజ్యాంగం ద్వారా, న్యాయ వ్యవస్థ ద్వారా అందించిన తీర్పుగా మేము భావిస్తూ సుప్రీంకోర్టు తీర్పును మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఆ తీర్పునిచ్చినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని ఉద్యమంగా ఏర్పడిన విషయం ఈ దేశ ప్రజలందరికీ తెలిసిందే. తొంభై నాలుగులో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడితే అప్పటి ముఖ్యమంత్రి ఉండబడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఏడుకే ఎస్సీ వర్గీకరణ జీవోనిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. తొంభై ఏడులో అప్పటి ప్రభుత్వం ఇచ్చిన జీవోని సవాలు చేస్తూ మా సోదరులు హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు దాన్ని రద్దు చేయడం, మళ్ళా ప్రభుత్వం డివిజన్ బెంచ్కి వెళ్ళడంతో పాటు ఒక జీవోని తీసుకొచ్చి దానికి గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా రాష్ట్రపతి ఆమోదం కల్పిస్తూ దాదాపు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలుకి దోహదపడింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే అదే క్రమంలో ఎంతో కొంత మా మాదిగ జాతి బిడ్డలు చదువుకొని విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతున్న సమయంలో మా సోదర సామాజిక వర్గమైనటువంటి మాల సమాజం చెందినటువంటి ఈవి చిన్నయ్య గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు రెండు వేల నాలుగు నవంబర్ ఐదున భారత రాజ్యాంగంలోని మూడు వందల ఎనభై ఒకటి అధికరణ ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటు ద్వారా చట్టం చేయాలని రద్దు చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగున నవంబర్ రెండు వేల నాలుగు నవంబర్ ఐదున రద్దయిన తర్వాత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా మేము లేదు ఇప్పటి వరకు నాయకత్వం వహిస్తున్నామని చెప్పుకోబడుతున్న నాయకత్వం కూడా అందరూ కూడా రెండు వేల నాలుగు నుంచి సుప్రీంకోర్టు చెప్పిన మేరకు పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని చెప్పని రెండు వేల నాలుగు నుంచి నేటి వరకు పార్లమెంటులో చట్టం జరగాలని చెప్పని మేము పోరాటం చేసామే తప్ప సుప్రీంకోర్టు వైపు మేము వెళ్ళలేదన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అది నా దగ్గర నుంచి మొదలుకుంటే ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి నేనే నాయకత్వం చెప్పుకోబడుతున్న నాయకుడి వరకు కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేటి తీర్పు వచ్చేంత వరకు కూడా సుప్రీంకోర్టు వైపు మేము వెళ్ళలేదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. కేవలం పార్లమెంటులోనే చట్టం చేయాలనే పేరు మీదనే ఇరవై సంవత్సరాలు పోరాటం చేస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా ఈనాడు సామాజిక న్యాయ సూత్ర సూత్రబద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణ సమస్య పార్లమెంట్ నుంచి సుప్రీంకోర్టులో పరిష్కారం కావడానికి కారణం పంజాబ్ ప్రభుత్వం అన్న విషయాన్ని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పంజాబ్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్యను బతికిచ్చి సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్య పట్ల న్యాయ పోరాటం చేసి ఈ రోజు ఈ జాతి మొత్తానికి వర్గీకరణ కోరుకోబడుతున్నటువంటి శక్తులన్నిటికీ కూడా వర్గీకరణ అందించినటువంటిది ప్రభుత్వం ఏదన్నా ఉందనుకుంటే అది పంజాబ్ ప్రభుత్వం కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి కారణం రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ రద్దయిన తర్వాత రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ రద్దయిన తర్వాత E V Chinnaiah versus Andhra Pradesh government petition రద్దయిన తర్వాత పంజాబ్ హర్యానాలో కూడా వర్గీకరణ రద్దు అవుతుంది. వర్గీకరణ వ్యతిరేకులు అక్కడ హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు అక్కడ రద్దు చేస్తుంది. రద్దు చేసిన తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టుకు పిటిషన్ వేసుకుంటారు. సుప్రీంకోర్టులో దాదాపు రెండు వేల నాలుగు నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసింది ఎవరన్నా ఉన్నారు అనుకుంటే, సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్యను బతికించింది ఎవరన్నా ఉన్నారు అనుకుంటే, సుప్రీంకోర్టులో వర్గీకరణ కోసం పోరాటం చేసింది ఎవరన్నా అనుకుంటే అది పంజాబ్ ప్రభుత్వం. పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి న్యాయ పోరాటం వల్లనే ఈ రోజు వర్గీకరణ సాధ్యమైంది. కనుక ఈ సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ఏ విధంగా ధన్యవాదాలు తెలియజేశామో, సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసినటువంటి పంజాబ్ ప్రభుత్వానికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పంజాబ్ ప్రభుత్వ న్యాయ పోరాటాన్ని మేము కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకి అండగా నిలబడే ప్రయత్నం కూడా మేము ముందు చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఇదే క్రమంలో ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన సందర్భంలోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి వర్గీకరణ అమలు చేస్తానని, నియామకాలు నిలుపుదల చేసి వర్గీకరణ ద్వారానే అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ఈ భారతదేశంలోని మొట్టమొదటి స్పందించిన ముఖ్యమంత్రిగా ఆయన కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉంది. ఇకపోతే ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు మూలాధారం చంద్రబాబు నాయుడు గారు. తొంభై నాలుగులో వర్గీకరణ ఉద్యమం మొదలైనప్పుడు ఉండబడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఏడులో వర్గీకరణ జీవో ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు కావడానికి దోహదపడింది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు మరలా ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలోనే ఈ సుప్రీంకోర్టు తీర్పు రావడం మేము నిజంగా మాదిగల అదృష్టంగా భావిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో రావడం, చంద్రబాబు నాయుడు వర్గీకరణ అంశం పట్ల ఆయన అనేక సందర్భాల్లో సామాజిక న్యాయానికి పెద్దపీటేస్తూ నేను ముందుకు పోతానని, ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే సత్వరమే చర్యలు తీసుకుంటూ నేటి నుంచే వర్గీకరణ అమలు చేస్తారని చెప్పిందో, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వర్గీకరణకు మూలాధారమైన వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉండడం నిజంగా మాదిగల అదృష్టంగా మేము భావిస్తూ వర్గీకరణ సమస్యను ఈ రేట్ నేటి నుంచే అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేస్తూ, ఇక అదేవిధంగా వర్గీకరణ అంశంలో వర్గీకరణ అంశంలో మాకు సహకరించినటువంటి వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఆ తీర్పుని స్వాగతిస్తూ మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందులో ముందు వరుసలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, అదేవిధంగా సిపిఐ రామకృష్ణ గారు, మధు గారు, శ్రీనివాస్ గారు, సీతారామ ఏచూరి గారు, అదేవిధంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ప్రతి ఒక్కరికి కూడా సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తూ అభినందనలు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు, ప్రధాన రాజకీయ పార్టీలన్నీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నామని, అమలు కోసం ముందుకెళ్తామని చెప్పిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా వర్గీకరణ అంశంలో నోరిప్పాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు తెలుగుదేశం నుండి, పవన్ కళ్యాణ్ గారు స్వాగతించారు జనసేన నుండి, భారతీయ జనతా పార్టీ నుంచి పురంధేశ్వరి గారు స్వాగతించారు, సిపిఐ నుంచి నారాయణ గారు, రామకృష్ణ గారు స్వాగతించారు. అన్ని రాజకీయ పార్టీలు స్వాగతిస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుప్రీంకోర్టు తీర్పుని, సామాజిక న్యాయ సూత్రబద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నారా లేదా అనేది మౌనం విడిసి నోరు తెరిచి సమాధానం చెప్పాలని కూడా సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పును అన్ని రాజకీయ పార్టీలు సమర్థిస్తున్నప్పుడు, స్వాగతిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన వైఖరిని స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరిని స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. గత సందర్భంలో సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల అభిప్రాయం అడిగినప్పుడు, సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల హైకోర్టును అభిప్రాయం అడిగినప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి ఉండబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్ జనరల్ అయినటువంటి మురళీధర్ కూడా ఆ మా మీటింగ్ లో పాల్గొని సుప్రీంకోర్టు వర్చువల్ మీటింగ్ లో పాల్గొని దానికి మేము సుప్రీంకోర్టు తీర్పు కట్టుబడి ఉన్నామని, సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా వచ్చినా మేము ముందుకు పోతామని చెప్పని అడ్వకేట్ జనరల్ చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే అడ్వకేట్ జనరల్ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన్ని చెప్పడం జరిగింది. మరి ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. మరి సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన సందర్భంలో మీ వైఖరి చెప్పాల్సిన అవసరం ఉంది. మీ వైఖరి చెప్పకుండా దాటవేసే ధోరణిలో కానీ ముందుకెళితే, దాటవేసే ధోరణిలో కానీ మీరు ముందుకెళితే రానున్న రోజుల్లో మీరు మాదిగల దోషిగా మిగిలిపోతారన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. వర్గీకరణ అంశం పట్ల మీ వైఖరి చెప్పకపోతే మాదిగలు మిమ్మల్ని దోషిగా చూసే ప్రమాదం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా వర్గీకరణ అంశం పట్ల మీ వైఖరిని చెప్పడంతో పాటు వర్గీకరణ సమర్థిస్తున్నారా, వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారా కూడా స్పష్టం చేయాలి. లేదు, ఆంధ్రప్రదేశ్ లో నాకు ఒక ఒక సామాజిక వర్గమే చాలు, ఇంకొక సామాజిక వర్గం అవసరం లేదనే పేరు మీద మీరు ఏదన్నా ఆలోచన చేస్తే దాన్ని కూడా స్పష్టం చేయాలని కూడా సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా కాని పక్షంలో మీరు సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారని, సామాజిక న్యాయాన్ని గౌరవిస్తానని, సామాజిక న్యాయాన్ని ముందుకు తీసుకెళ్తానని, సామాజిక న్యాయ సూత్రబద్ధమే నేనని, పేదల పక్షాన ఉన్నానని చెప్పినటువంటి మీరు మీ మాట నిజమైతే ఆ మాట నిలబెట్టుకునే దగ్గర ఈ రోజు దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని, ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోని ఇచ్చినటువంటి తీర్పుని అందరూ స్వాగతిస్తున్నారు, అందరూ దానికి మద్దతు తెలుపుతున్నారు. మరి మీ వైఖరి ఏంటో కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. స్పష్టం చేసి వర్గీకరణ సమర్థిస్తారా, వర్గీకరణ వ్యతిరేకిస్తారా, వర్గీకరణకు అనుకూలమా, వర్గీకరణకు వ్యతిరేకమా, మీ వైఖరి చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పి మీరు మౌనం విడి మాట్లాడాలి. మాట్లాడకపోతే రానున్న రోజుల్లో మిమ్మల్ని మాదిగల మాదిగల ద్రోహిగా చూడాల్సి వస్తుంది. మాదిగల పట్ల మిమ్మల్ని మాదిగ జాతి మొత్తం కూడా మిమ్మల్ని దోషిగా నిలబెడుతుంది అన్న విషయం కూడా మీరు మర్చిపోవద్దని చెప్పని కోరుకుంటూ తక్షణమే వర్గీకరణ అంశం పట్ల మీ వైఖరిని తెలియజేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణను సమర్థిస్తూ స్వాగతించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు సమాజంలో ఉండబడినట్టు అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఎస్సీ వర్గీకరణ వందల మంది, వేల మంది, లక్షల మంది కార్యకర్తల రక్తంతో కూడినటువంటి, శ్రమతో కూడినటువంటి శ్రమతో కూడినటువంటి ఉద్యమం. ఆ ఉద్యమంలో అసూలు బాసిన అమరవీరులకి ఆ విజయాన్ని అంకితం చేస్తూ వర్గీకరణ అంశం పట్ల ఒక సానుకూలమైన దృక్పథంతో కూడా మిగిలినటువంటి నా సోదర వర్గం ఉండాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ముప్పై ఏండ్లుగా రాజ్యాధికారం అనే పదం కనుసూపు మేరలో కనపడకుండా వర్గీకరణ అంశం చుట్టూ మనం తిరిగాం. కానీ ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్న రాజ్యం కోసం మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ రాజ్యం కోసం ముందుకెళ్లాల్సిన సందర్భంలో ఈ రోజు దళితుల మధ్య ఉండబడినటువంటి వైషమ్యాలని, దళితుల మధ్య ఉండబడినటువంటి వైరుధ్యాలను పక్కన పెట్టి ముందుకెళ్లాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, దానికి నా సోదర సామాజిక వర్గం కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు మరలా హైకోర్టులని, సుప్రీంకోర్టులని ఇప్పటికే దళితుల మధ్య కనపడని చీలికొచ్చింది. ఆ కనపడని చీలికని మనం సత్వరమే పూడ్చుకొని రాజ్యాధికారం కోసం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజు దేశంలో ఉండబడినటువంటి అన్ని సమస్యలు కూడా ప్రభుత్వం నుంచి ప్రైవేటు పరం అవుతున్నాయి. ఆ ప్రైవేటు పరంలో కూడా, ప్రైవేటు పరం అవుతున్న సమస్యల్లో కూడా మనం రిజర్వేషన్ల కోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది. దానికి ఉమ్మడి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా భవిష్యత్తులో ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్లాల్సింది సిద్ధపడాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరొకసారి వర్గీకరణ సమర్థిస్తూ మాకు మద్దతు తెలిపినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పురంధేశ్వరి గారికి, అదేవిధంగా రామకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వర్గీకరణ పట్ల స్పష్టమైన వైఖరిని తెలియజేయాలని చెప్పని, సుప్రీంకోర్టుని స్వాగతిస్తున్నారా లేదో చెప్పాలని చెప్పని జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మౌనం విడకపోతే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని మాదిగ జాతి దోషిగా నిలబెడుతున్న విషయం కూడా స్పష్టం చేస్తా ఉన్నాం.